మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్లు ఇప్పుడు ఉద్యోగుల రిటైర్మెంట్ అంశం కూడా సర్కారుకు సవాల్గా మారిందని తెలుస్తుంది. ఈ ఏడాది మార్చి నాటికి సుమారు 8,000 మంది ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ కాబోతున్నారు. అంతేకాదు, వచ్చే 4 ఏళ్లలో సుమారు 38,000 మంది పైన ఉద్యోగ విరమణ స్టేజ్లో ఉన్నారట. అయితే వీరందరికీ బెనిఫిట్స్ చెల్లించడం సర్కారుకు పెనుభారం అనే చర్చ జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత సర్కార్ చెల్లించాల్సిన బెనిఫిట్స్ చాలానే ఉంటాయి. వారి మూల వేతనం ప్రకారం హెచ్ఆర్ఏ, సీసీఏ, డిఎల్ను కలుపుకొని మొత్తం వేతనానికి 10 రెట్లు లీవ్ శాలరీ రూపంలో ఇవ్వాల్సి ఉంటుంది. రిటైర్డ్ అయిన ఉద్యోగులకు ఒక్కొక్కరికి సగటున 30 నుంచి 50 లక్షల వరకు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. ఈ మార్చి చివరి నాటికి 8,000 మంది ఉద్యోగులు రిటైర్ కానున్నారు అధికారిక వర్గాలు చెబుతున్నాయి. 2025 డిసెంబర్ నాటికి సుమారు 10,000 మంది ఉద్యోగులు పదవీ విరమణ చేయనున్నట్లు తెలుస్తుంది. ఇదే క్రమంలో 2026-27లోనూ దాదాపు 10,000 మంది చొప్పున ఉద్యోగులు రిటైర్ కానున్నట్లు అధికారిక లెక్కలు చెబుతున్నాయి. 2028లో మరో 8,000 మంది విరమణ చేస్తారు. వీరందరికీ బెనిఫిట్స్ చెల్లించాలంటే ప్రభుత్వానికి అదనంగా ప్రతి ఏడాది సుమారు 5,000 కోట్ల రూపాయలు ఖచ్చితంగా అవసరమవుతాయి. అంటే నెలకు తక్కువలో తక్కువ 400 కోట్లు ఉద్యోగ విరమణ చేసే ఉద్యోగులకే కేటాయించాలన్నమాట. గతేడాది రిటైర్మెంట్ అయిన ఉద్యోగులతో పాటు ఈ ఏడాది రిటైర్ అవుతున్న ఉద్యోగులకు దాదాపు 3,200 కోట్ల రూపాయల వరకు అవసరమవుతాయని అంచనా వేస్తున్నారు. అసలే ఆర్థిక కష్టాలు ఎదుర్కొంటున్న తెలంగాణ ప్రభుత్వం రిటైర్మెంట్ ఉద్యోగులకు బెనిఫిట్స్ చెల్లించే పరిస్థితిలో లేదని సచివాలయ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఇదంతా బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే అని కాంగ్రెస్ వర్గాలు ఆరోపిస్తున్నాయి. ఉద్యోగుల ఏజ్ లిమిట్ను గత ప్రభుత్వం పెంచింది. ప్రభుత్వ ఉద్యోగ విరమణ వయసును 58 నుంచి 61 సంవత్సరాలకు పెంచారు. 2021లో తీసుకున్న ఈ నిర్ణయంతో 2024 మార్చి 31 వరకు తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్లు దాదాపు జరగలేదు. దీంతో గత ప్రభుత్వం వీరికి ఎలాంటి చెల్లింపులు చేయాల్సిన అవసరం రాలేదు. ఇంకా రేవంత్ సర్కార్ ఇచ్చిన 3 నెలల నుంచే పదవీ విరమణలు మొదలవ్వడంతో ఒక్కసారిగా భారం పడుతుంది. రిటైర్డ్ ఉద్యోగులకు బెనిఫిట్స్ పే చేయడం సర్కారుకు సవాల్గా మారింది.